గౌరవనీయులు కేంద్ర రైల్వే జలశక్తి సహాయ మంత్రులు మడకశిర నియోజకవర్గంలో పర్యటించి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఈ రైల్వే ట్రాక్ని పరిశీలించి త్వరలో పూర్తి చేయడానికి సహకరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మడకశిర నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులు మరమ్మతులకి, చెక్ డ్యాములకి దాదాపు 500 కోట్ల రూపాయలు మంజూరు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను, ఎంపీ గారు, మాజీ శాసనమండలి సభ్యులు అభ్యర్థించగా, ఖచ్చితంగా మీకు అవసరమైనటువంటి ఏదైతే చెరువులు, చెక్ డ్యాములు ఉన్నాయో అదంతా ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుని రండి, నేను సహకరిస్తాను, ఖచ్చితంగా నిధులు మంజూరు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అత్యధిక శాతం ఉన్నటువంటి ఒక్కలిగలు బీసీల్లో చేర్చాలని సుదీర్ఘకాలం డిమాండ్ ఉన్నప్పటికీ దాన్ని కూడా ఆ కమ్యూనిటీ లీడర్ల ద్వారా గౌరవ కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాల్మీకులు కానీ, వడ్డెర కానీ, ఎస్సీ వర్గీకరణ అంశం కానీ, ఇవన్నీ కూడా గౌరవ లింగాయతులు కానీ, సాధన కానీ, ఈ కులాలన్నిటి సమస్యలు, హక్కుల్ని, డిమాండ్లని కేంద్ర మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సానుకూలంగా స్పందించి అన్నిటినీ ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తానని చెప్పేసి మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే మడకశిర నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చాడో వాటితో పాటు మడకశిర నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులైనటువంటి నేను, పార్థసారథి గారు, తిప్పేస్వామి గారు, శ్రీనివాసమూర్తి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో, మడకశిర మేనిఫెస్టోని ఏదైతే రిలీజ్ చేశామో వాటిని పూర్తి చేసేందుకు కృషి చేస్తానో, ఖచ్చితంగా చేసి తీరుతాం.
ఇంకోటి.